ఎంత అధికారం మీదైతే మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా?
భలే వాడవమ్మా, నీదైతే నిరూపించుకో.
నిరూపించుకుంటా, కోర్టులోనే నిరూపించుకుంటా.
కోర్టులు లేవమ్మా. ఏం లాయరు, నల్లకోట వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు, మనోడు చెప్పలేదా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది, మేమే తెచ్చాం. టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు. అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి.
అక్కడే నిరూపించుకుంటా.
ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా, గవర్నమెంట్ పెట్టినోడే. అంటే ఎవరి మాట వింటాడు? గవర్నమెంట్ మాటే వింటాడు. ఫ్యాన్ వేయమంటావా?
ఐదేళ్లుగా వేసింది చాలయ్యా. నాకున్నది ఒక బిడ్డ, ఇదొకటే ఇదొకటే ఆధారం. మీ ఇష్టం.
ఎర్రి పప్ప రూపిస్తాడంట, నిరూపిస్తాడు.
మనం ఏమీ చేయలేమా సార్?
ఒకటి చేయగలం, ఒక్కటి చేయగలం.